Nietzsche the gay science అనే ఒక బుక్ రాశాడు. అందులో ఏమంటాడంటే, మానవుడు కేవలం ఒక వంతెన మాత్రమే అంటాడు. ఈ ఒక్క మాట అర్థం చేసుకుంటే చాలు nietzsche హ్యూమన్ లైఫ్ని ఎంత క్షుణ్ణంగా గమనించి ఉంటాడో అని చెప్పడానికి. ఎందుకంటే మనిషి అనేవాడు కేవలం రెండు వేరువేరు బిందువులను కలిపే ఒక వంతెన లాంటి వాడు మాత్రమే. అతను దిగజారిపోయి పశువులా మారితే కనుక సుఖాన్ని పొందుతాడు, లేదా పరమాత్మగా ఎదిగితే కనుక ఆనందాన్ని పొందుతాడు. కానీ అతను ఉన్న స్థితిలోనే అటూ ఇటూ కదలకుండా ఏ పని చేయకుండా ఉంటే కనుక అతను సుఖాన్ని పొందలేడు, ఆనందాన్ని అందుకోలేడు. జీవితాంతం సుఖానికి ఆనందానికి మధ్య ఊగిసలాడుతూ ఉండిపోతాడు. దాంతో స్ట్రెస్తో, డిప్రెషన్తో నరకయాతన అనుభవిస్తాడు. ప్రజెంట్ మనిషి అనేవాడు ఈ స్టేజ్లోనే ఉన్నాడు. వాడు వంతెన మధ్యలో ఉన్నాడు. దాంతో సుఖాన్ని పొందలేక, ఆనందాన్ని అనుభవించలేక, అసలేం చెయ్యాలో తోచక డిప్రెషన్తో డ్రగ్స్కి అలవాటు పడుతున్నాడు. ఎందుకంటే ఏ మత్తైనా సరే అది మనల్ని ఆలోచించనీయకుండా చేస్తుంది. అంటే జంతు స్థాయికి దిగజారిపోతాం. ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే, పశువులు విసుగు చెందవు, వాటికి విసుగు పుట్టే అవకాశమే లేదు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక గేదెను తీసుకుంటే అది రోజూ కదలకుండా కూర్చొని జీవితాంతం అలా గడ్డి మేస్తూనే ఉంటుంది. అయినా గాని దానికి ఏనాడు విసుగు రాదు. విసిగిపోవడం అనే ప్రశ్నే లేదు. ఎందుకంటే విసిగిపోవడానికి ఆలోచన కావాలి, కానీ వాటికి ఆలోచన ఉండదు. అందుకే ఎక్కువగా ఆలోచించే మనిషి ఎక్కువగా విసిగిపోతాడు. మనిషి ఎంత ఎక్కువగా ఆలోచిస్తే అంతకంటే ఎక్కువగా ఆందోళనకు గురవుతాడు. ఒక మనిషి మరీ ఎక్కువగా ఆలోచిస్తే చివరికి అతను పిచ్చివాడయ్యే అవకాశం ఉంది. ఇక మనిషిలో రెండవ కోణం ఏంటంటే సూపర్మ్యాన్ అవ్వడం. ప్రజెంట్ స్టేజ్ని అధిగమించి వంతెనను ఆ బిందువు నుంచి ఈ బిందువుకు చేరుకోవడం. వాడికి డిప్రెషన్ లాంటివి ఉండవు, తాత్కాలిక సుఖం కూడా ఉండదు. శాశ్వత ఆనందంలో ఈత కొడుతూ ఉంటాడు. పూర్వం ఒక వంతెన మీద ఇలా రాసి ఉందట, ఈ వంతెన ఉంది కేవలం దాటడానికే తప్ప ఇక్కడే ఉండి ఇల్లు కట్టుకోవడానికి మాత్రం కాదు. మతిపోగొట్టే మాటలు కదా. ఎందుకంటే బ్రిడ్జి మీద ఎవడైనా ఇల్లు కట్టుకుంటే వాడు కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయక తప్పదు. బ్రిడ్జి ఉంది కేవలం దాటడానికి మాత్రమే. nietzsche పాయింట్ కూడా ఇదే. మనిషి ఏ స్థితికైనా చేరుకోవచ్చు. అతను పశువుగా దిగజారవచ్చు, సూపర్మ్యాన్గా ఎదగవచ్చు. కానీ ఉన్న స్థితిలోనే ఏ పని చేయకుండా ఉండిపోవడం మానవుడి లక్ష్యం కాదు. మనిషిగా మనమేదో పుట్టాం, జస్ట్ అంతే. కానీ ఆ మనిషిగానే ఉండడం మానవుడి లక్ష్యం కాదు. nietzsche ఇంకా ఏమంటాడంటే, మీరు కనుక మనిషిని సరిగ్గా అర్థం చేసుకుంటే కనుక మనిషి పశువు కాదు, అలా అని పరమాత్ముడు కూడా కాదు. మనిషి మళ్ళీ పశువుగా మారలేడు. ఎందుకంటే ఆ స్థితిని మనిషి ఎప్పుడో దాటేశాడు. ఇక పూర్తి స్థాయిలో పశువుగా మాత్రం ఉండలేడు. అలాగే మనిషి పరమాత్ముడు కూడా కాలేడు. ఆ స్థాయికి ఇంకా ఎదగాల్సి ఉంది. మీరు చూస్తే కనుక మనం రోజులో ఎన్నోసార్లు ఈ రెండు స్థితుల్ని అనుభవాన్ని పొందుతాం. ఫర్ ఎగ్జాంపుల్, కోపంగా ఉన్నప్పుడు మనిషి దాదాపు పశువుగానే ఉంటాడు. అలాగే శాంతంగా ఉన్నప్పుడు ఒక మినీ బుద్ధుడిలా ఉంటాడు. ఇలా స్వర్గ నరకాలకు జర్నీ చేస్తూ ఉంటాం. ఒక క్షణంలో స్వర్గంలో ఉంటాం, మరుక్షణంలో నరకంలో ఉంటాం. నరకంలో పశ్చాత్తాపడతాం, మళ్ళీ స్వర్గం కోసం ఆరాటపడతాం. తీరా స్వర్గంలో అడుగుపెట్టాక మళ్ళీ నరకం గురించి ఆలోచిస్తాం. దాంతో స్వర్గం నుంచి జారిపడి నడ్డి విరిగి నరకంలో పడతాం. దీనికి కారణం ఏంటో తెలుసా? మనకి ఏం తోచకుండా, ఏ పని చేయకుండా, వంతెన దాటకుండా వంతెన మధ్యలోనే ఉండటం. సో మధ్యలో ఉండేవాడికి ఖచ్చితంగా ఒత్తిడి ఉంటుంది. కానీ ఒత్తిడి యొక్క లక్షణం ఏంటంటే అది వ్యతిరేక ధ్రువం వైపు పరుగులు తీస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఇప్పుడు మాస్టర్బేట్ చేశారు అనుకుందాం. చేస్తున్నంతసేపు స్వర్గంలో ఉంటారు. కానీ ఒక్కసారి ఆ పని పూర్తయిన తర్వాత మరలా పశ్చాత్తాపంతో నరకంలో వచ్చి పడతారు. ఎందుకంటే మీరొక సింపుల్ పెండలం కాబట్టి అటూ ఇటూ ఊగుతూ ఉన్నారు. మీరు ఆనందం కోసం ఆరాటపడుతున్నారు తప్ప ఆ స్థితి నుంచి బయటపడాలనుకోవడం లేదు. కాదు కాదు, బయటపడాలనుకోవడం అనే మాట తప్పిక్కడ. అర్థం చేసుకుని అధిగమించాలనుకోవడం లేదు. కుడి ఎడమైతే తప్పులేదన్నారు కొందరు, కానీ నా దృష్టిలో పూర్తిగా తప్పది. ఎందుకంటే ఆ స్థితి మనల్ని ఎటూ చేరుకొనివ్వలేదు. అలా లోలకంలో చచ్చే వరకు తిరుగుతూ ఉంటాం. ఫైనల్గా నీషే మాట ఏంటంటే, మనిషి గమ్యం కాదు, వంతెన. మనిషి ఎదగడానికి మానవ జన్మ అనేది ఒక వంతెన లాంటిది. ఒక పురుగు పరమాత్మగా ఎదగడం మీరు ఎప్పుడైనా చూశారా? కానీ మనిషికి ఆ ఛాన్స్ ఉంది. మనిషి బుద్ధుడిగా మారడం మనం చూశాం. అది చరిత్రపైన శిలాశాసనం వేయబడింది.